जल्दी जल्दी जल्दी, फास्ट फास्ट फास्ट।
पहले बेस चेक करो। बेस नहीं आ रहा है, ठीक है। लीड गिटार जब तक चेक करते हैं।
शुभम, अभी ना सिर्फ लीड गिटार और बेस गिटार ही बजी है और सैक्सोफोन ना उसको बाद में करना है अभी। शुभम।
ठीक है सर, ठीक है।
वोकल भी बचा है।
Sound check check. Vijayawada Utsav కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. ఎంతోమంది ప్రముఖుల మధ్యలో, అతిథుల మధ్యలో, స్నేహితుల మధ్యలో, బంధువుల మధ్యలో అండ్ అద్భుతమైన వ్యక్తుల మధ్యలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి, ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి, ఈ కార్యక్రమానికి ఇలా తీర్చిదిద్ది మన ముందుకు తీసుకొస్తున్న వారందరికీ కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. పట్టాభి గారు welcome. A Society for Vibrant Vijayawada, Shreyas Media in association with Andhra గవర్నమెంట్తో కలిసి ఇంత అద్భుతంగా, ఇంత అఖండంగా, ఇంత మంచి కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ప్రోత్సహించడానికి, ఆ కార్యక్రమాన్ని ముందుండి నడిపించడానికి, మంచి పని చేస్తే ఎప్పుడు మేము ఉంటాం, మంచితో మేము ఎప్పుడు ముందుకు నడుస్తాం, మంచిని మేము ఎప్పుడు ముందుకు నడిపిస్తామని ఆంధ్ర గవర్నమెంట్ నుంచి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి మన మంత్రివర్యులు Nara Lokesh గారు ఇప్పుడే ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి ఈ కార్యక్రమానికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. అద్భుతమైన వ్యక్తి, యూత్ ఐకాన్, సో ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిన వ్యక్తి. ఆయన అడుగుజాడల్లో ఇప్పుడు ఉన్న యువత నడవాలి అనుకునే అద్భుతమైన కార్యక్రమాల్ని చేపట్టి వాటిని ముందుకు నడిపించే వ్యక్తి Nara Lokesh గారు. సో అఫ్ కోర్స్ లెగసీని కంటిన్యూ చేస్తూ, లెగసీ అంటే మనుషులు వాళ్ళ కష్టాలు, వాళ్ళ కష్ట సుఖాల్ని అన్నిటినీ తీర్చి సమాజాన్ని అభివృద్ధి పదంలోకి నడిపించే ఆ లెగసీని కంటిన్యూ చేస్తూ వారికంటూ ఒక మార్క్ని క్రియేట్ చేసుకుంటూ రాజకీయాల్లో ఎంతో ఆదర్శంగా ముందుకు నడుస్తున్న వ్యక్తి Nara Lokesh గారికి సగౌరవంగా ఈ కార్యక్రమానికి, ఈ విజయవాడ ఉత్సవానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. అండ్ అలాగే ఇవాళ ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా, అంటే నిజంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరూ ఇటువైపు చూసేలా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. సో వారందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. A Society for Vibrant Vijayawada అంటూ ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని శ్రేయాస్ మీడియాతో కలిసి దానికి సపోర్ట్గా అండదండగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిలవడం జరిగింది. సో ఎస్, వారందరికీ కూడా మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకున్నాం. అక్కడ వారందరూ దయచేసి క్లియర్ చేయాలండి, ఎందుకంటే మనం మన కార్యక్రమాన్ని సజావుగా ముందుకు తీసుకెళ్లాలంటే మీరందరూ కూడా వారిని కూర్చొనివ్వాలి. ఎందుకంటే వారు ఇంత విలువైన సమయాన్ని మనకిచ్చి ఈ ఉత్సవాన్ని విజయవంతం చేసేందుకు ఇవాళ వారు ఇక్కడికి రావడం జరిగింది. వారికి ప్లీజ్ దయచేసి మీరు అక్కడంతా కూడా క్లియర్ చేయాలి. అండ్ అలాగే సీనియర్ రాజకీయ నాయకులు, అద్భుతమైన వ్యక్తి, అద్భుతమైన వక్త, ఆయన మాట్లాడుతూ ఉంటే చాలా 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 అద్భుతంగా అనిపిస్తుంది. ఎప్పుడు అంటే ఎలాంటి విషయాన్నైనా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తూ ఉంటారు. ఆయన అంత బాగా మాట్లాడుతూ ఉంటారు. venkaiah naidu గారికి, శ్రీ venkaiah naidu గారికి ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. అండ్ దయచేసి మీరందరూ కూడా ప్లీజ్ అండి అక్కడ నుంచి తొలగాలి. అలాగే ఎంపీ కేశినేని శివనాథ్ గారికి కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము.
ట్రైలర్ వేసేయండి.
సో మరి ఆలస్యం చేయకుండా ముందు ఈ కార్యక్రమానికి సంబంధించిన ట్రైలర్ని చూద్దాం. ట్రైలర్ చూసిన తర్వాత మనం మరిన్ని మాటలు మాట్లాడుకుందాం. And once again trailer play చేసే ముందు సో ఇవాళ ఇక్కడికి వచ్చిన అతిథులు, ప్రముఖులు, రాజకీయ నాయకులు ఈ ట్రైలర్ని చూడాలి కాబట్టి లోకేష్ గారికి ప్లీజ్ ఆ గ్యాప్ని ఇవ్వాలి మీరు స్క్రీన్ చూసే వీలుగా. అద్భుతమైన రాజకీయ నాయకులు, సీనియర్ రాజకీయ నాయకులు శ్రీ venkaiah naidu గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాము. అలాగే యూత్ ఐకాన్, యువతలో ఆ ఉత్సాహాన్నే కాదు సో రాజకీయాల వైపు నడవాలి అనే ఆశని కలిగించే వ్యక్తి Nara Lokesh గారిని, మంత్రివర్యులు Nara Lokesh గారిని వేదిక రాసంగా స్వాగతం పలుకుతున్నాము.
గౌరవ హోంశాఖ మాత్యులు వంగలపూడి అనిత గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. టూరిజం శాఖ మాత్యులు కందుల దుర్గేష్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.